ఎనిమిది వస్తువుల యందు ఈశ్వర చైతన్య ప్రకాశము లేకపోతే ఎనిమిది వస్తువులు జడమై ఉండిపోతాయి. అవి ఏమిటో తెలుసా అండి? ఎనిమిది రకాలుగా ప్రకృతి భాషిస్తూ ఉంటుంది. ప్రకృతి ఉన్నదా అంటే ఉన్నది, జ్ఞాననేత్రము చేత లేదు. జడమైన ప్రకృతికి చైతన్యము దేని వలన కలిగినది? ఈశ్వరం ఈశ్వరుడు పురుషుడై దాని యందు ప్రవేశించి కదుపుతాడు ఈ ఎనిమిదింటిని. అవే పంచభూతములు: పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు. భూమిరాపో నలో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయమ్మే భిన్నా ప్రకృతి రస్తదా. మనో, బుద్ధి, అహంకారములు. మనస్సు కూడా జడమే. మనస్సు అప్పటి వరకు ఉంటుంది. ఊపిరి వెళ్ళిపోయింది అనుకోండి, ఏది మనస్సు? బుద్ధి ఏది? అహంకారం ఏది? నేనన్న భావన ఏది? ఈ ఎనిమిది ఎప్పుడు కదులుతున్నాయి? ఈశ్వరుడు లోపల ఉన్నప్పుడే కదులుతున్నాయి. కాబట్టి ఎనిమిదింటికి భర్త ఎవరు? ఈ ఎనిమిదింటికి మంగళత్వం ఎప్పుడు?